నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. చంద్రబాబు, లోకేష్ ఆధ్వర్యంలో మరింత రాష్ట్ర అభివృద్ధికి చర్యలు. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టేందుకు ప్రణాళికలు చేసినట్లు తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ తెలిపారు. Kadapa లో జరుగుతున్న Mahanadu కార్యక్రమంలో భాగంగా ఏర్పాట్లను పర్యవేక్షించిన ఆయన మీడియాతో మాట్లాడారు. మూడు రోజుల పాటు నిర్వహించ తలపెట్టిన Mahanadu కార్యక్రమంలో భాగంగా మొదటి రెండు రోజులు ప్రతినిధుల మహాసభ విజయవంతమైందని అన్నారు. రెండు రోజుల పాటు జరిగిన ప్రతినిధుల మహాసభలో సుమారు యాభై వేల మంది పాల్గొని విజయవంతం చేశారని అన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, ప్రధాన కార్యదర్శి Nara Lokesh అధ్యక్షతన పలు తీర్మానాలు చేసినట్లు తెలిపారు. రాష్ట్రంలో అన్ని వర్గాలకు సంబంధించి రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా అండగా ఉండేందుకు Nara Lokesh ఆరు సూత్రాలను ప్రవేశపెట్టినట్లు తెలియజేశారు. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడే విధంగా తీర్మానాలు చేశారని గుర్తు చేశారు. తణుకు నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో Mahanadu కు తరలివచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని మరింత ఉత్తేజాన్ని పొందాలని ఎమ్మెల్యే రాధాకృష్ణ ఆకాంక్షించారు.
Kadapa Mahanadu మొదటి రెండు రోజులు ప్రతినిధుల సభగాను, అదేవిధంగా ఈరోజు ఇరవై తొమ్మిదవ తేదీ మూడో రోజు భారీ బహిరంగ సభ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా రెండు రోజుల ప్రతినిధుల సభకి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొని రోజుకి దాదాపు యాభై వేల మంది, అరవై వేల మంది కూడా వచ్చి ఈరోజు Kadapa లో జరిగినటువంటి మహానాడుని అద్భుతమైనటువంటి విజయాన్ని అందించడం జరిగింది. ముఖ్యంగా అనేక తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు లోకేష్ గారి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి ప్రతిపాదనలు చేసి తీర్మానాలని బలపరచడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా ఏ కార్యక్రమాలు చేస్తున్నాం, అదేవిధంగా భవిష్యత్తులో ఈరోజు అన్ని వర్గాల ప్రజలకి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అండగా ఉండబోతుంది అనేది లోకేష్ గారు ఆరు సూత్రాలని ప్రవేశపెట్టడం జరిగింది. దీని ద్వారా ప్రతి కుటుంబం కూడా పేదరికాన్ని గెలిచి ఒకరి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా ఈరోజు అనేక తీర్మానాలని చేయడం జరిగింది. దాంతోపాటుగా ఈరోజు భారీ బహిరంగ సభకి దాదాపు ఐదు లక్షల మంది వస్తారని అంచనాతో వారికి కావలసినటువంటి అన్ని సదుపాయాలని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ సభకు వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడా కూడా లోటు లేకుండా భోజన ఏర్పాట్లు కానీ, మంచినీళ్ళు కానీ, అదేవిధంగా ఏ అవసరాలు ఉన్నాయో అవసరాలన్నీ కూడా ముఖ్యంగా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే విధంగా కూడా ఈరోజు అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ కూడా దాదాపు ఈ ఈ పాయింట్లో ఇక్కడ మేము ఉన్నటువంటి ఈరోజు పాయింట్లో కూడా దాదాపు ముప్పై వేల మందికి సరిపడా భోజన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ Kadapa జిల్లాలో అనేక చోట్ల ఇటువంటి పాయింట్లను ఏర్పాటు చేసి వివిధ రూట్స్లో వచ్చేవారు అందరికీ కూడా భోజన సదుపాయ ఏర్పాట్లు చేయడంతో పాటుగా వేదిక దగ్గర కూడా భోజన ఏర్పాట్లు చేసి ఎవరికి కూడా ప్రతి ఒక్కరికి ఆఖరి వరకు కూడా భోజన అందించే విధంగా కూడా ఈరోజు ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ మహానాడు అంటే ఒక పండగ లాంటి వాతావరణం కనపడుతుంది. ఆ విధంగా కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని వారందరూ కూడా ఎంతో ఉత్సాహంగా దీన్ని విజయవంతం చేయడం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మహానాడు వేదికగా ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అనేక సేవలు అందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరొకసారి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా మరొక రెండు సంవత్సరాల టర్మ్కి సంబంధించి అధ్యక్షులుగా ఎన్నికైనందుకు వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రజలకి మరిన్ని సేవలు చేసే విధంగా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా తణుకు నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ మహానాడుకి అటెండ్ అయ్యి వారందరూ కూడా ఎంతో ఉత్స ఉద్వేగమైనటువంటి అనుభూతిని పొందారనడంలో ఎటువంటి సందేహం లేదు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.